నమస్కారం అండి. మనకి ఇప్పుడు వస్తుంది ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసం జూలై ఆరవ తారీఖు నుంచి ఆగస్ట్ నాలుగో తారీఖు వరకు ఉంటుందని చెప్పవచ్చు. అయితే ఈ ఆషాఢ మాసం వస్తుంది అంటే కొత్తగా పెళ్ళైన జంటలకు గుండెల్లో గుబులు పుడుతుంది. ఎందుకంటే ఈ ఆషాఢ మాసంలోని కొత్తగా పెళ్ళైన జంటలను ఎడబాటుగా ఉండడానికి ఈ సాంప్రదాయం అన్నది ఎంతో పనికొస్తుంది. అయితే ఈ ఆషాఢ మాసం కొత్తగా పెళ్ళైన జంటకు ఎందుకు ఎడబాటును కలిగిస్తుంది? ఈ మాసంలోని కొత్తగా పెళ్ళైన వారు ఒక దగ్గర ఉండకూడదని, అదేవిధంగా కొత్తగా పెళ్ళైన తర్వాత అత్తా కోడలు ఒక గడపలో ఉండకూడదని, అత్త అల్లుళ్ళు ఎదురెదురు పడి మొహం చూసుకోకూడదని సాంప్రదాయం అన్నది మన ఆచారంలో ఉంది. అయితే ఇంతకీ ఈ సాంప్రదాయ ఆచారాలు మనం నియమించుకునేవా, లేకపోతే మన శాస్త్రాలలోని శాస్త్రీయంగా నిర్మించబడినవా అనే విషయంకి వస్తే, ఏ సాంప్రదాయమైన ఏ ఒక కట్టుబాటైనా ఇది అన్నీ కూడా మన పూర్వీకుల నుంచి వస్తున్నాయని చెప్పవచ్చు. మన పూర్వీకులు ఏది శాస్త్రంగా పెట్టినా, ఏ ఆచారాన్ని పెట్టినా అది మన మంచి కోసమే. నూటికి నూరు పాళ్ళు దాంట్లో ఏదో పరమార్థం దాగి ఉందని కూడా చెప్పవచ్చు. అయితే ఇంతకీ ఆషాఢ మాసాన్ని ఎందుకు ఎడబాటుని కలిగిస్తారు కొత్తగా పెళ్ళైన జంటలకి అనే విషయాన్ని తెలుసుకొని, అదేవిధంగా అత్తకి కోడలికి ఈ ఆషాఢ మాసానికి సంబంధం ఏమిటి అనే విషయాన్ని కూడా ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆషాఢ మాసంలోని అత్త మొహం కోడలు చూడకూడదు అనే సాంప్రదాయ నియమాలను హిందువుల సాంప్రదాయంలో అనాదిగా వస్తున్న ఆచారం అని చెప్పొచ్చు. ఈ కాలంలోని యువతీ యువకులకు దీనిపై అంతగా అవగాహనే లేదు. కానీ ఇది వరకు దీన్ని ఖచ్చితంగా పాటించేవారు, ఆచార సాంప్రదాయాలను ఖచ్చితంగా పాటించే కొన్ని కుటుంబాలు కూడా ఇప్పటికీ ఉన్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ ఆచార సాంప్రదాయాలు అనుకున్న దాగి ఉన్న రహస్యాలను తెలిసిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పాటిస్తారు అని చెప్పవచ్చు. కొంతమంది మాత్రం అంతగా దీన్ని పట్టించుకోలేదు. అయితే ఇప్పుడున్న ఆధునిక కాలంలోని కొన్ని కుటుంబాల మాటి ఉద్యోగరీత్యా బయట ఊర్లలో నివసిస్తున్న కొత్తగా పెళ్ళైన జంటలకు ఆషాఢ ఆచారాలు పాటించే అవసరం లేదని, పట్టింపు రాదే వాటికి ఇది ఇది పట్టించదు అని కూడా నియమాన్ని నియమించుకున్నారు. అయితే ఇది ఎంతవరకు ఇది సాంప్రదాయం పాటించక్కరలేదు అనే విషయాన్ని ఈ వీడియో పూర్తిగా చూసినప్పుడు మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. అయితే అసలు విషయానికి వస్తే, అది కొత్తగా పెళ్ళైన జంటలు ఎందుకు ఒక దగ్గరే ఉండకూడదు అనే విషయంకి వస్తే, కొత్తగా పెళ్ళిన పెళ్ళైన జంటను వారి మొహం ప్రపంచం నుండి కాస్త బయటకు తీసుకురావడానికి ఆషాఢం పేరుతో కొత్త కొంతగా వాడి వాళ్ళకి దూరాన్ని కలుగజేస్తుంది. తద్వారా ఇద్దరి మధ్య కాస్త ఎడబాటు ఏర్పడి మరింత విరహం వేదన ఏర్పడుతుంది. అది అది ఆ ఇద్దరి మధ్య బలమైన సంబంధానికి, దాంపత్యానికి దారితీస్తుందని మన పెద్దల ఒక నమ్మకం. అయితే ఇది ఒక రకమైన కథనమైతే, మరొక రకమైన కథనం ఏమిటంటే ఆషాఢమాసం అనేది వ్యవసాయ పనులు నిగ్గ నిమగ్నమయ్యే సమయం. ఇది వరకు కాలంలోని మన ప్రతి కుటుంబాలు కూడా వ్యవసాయ కుటుంబాలే.
వ్యవసాయం చేసి వాటి మీద ఆధారపడి ఉన్నవాళ్ళే. అయితే ఇక ఆషాఢ మాసం పక్ష రోజుల ముందు జ్యేష్ఠ పౌర్ణమి ఏరువాక పౌర్ణమిగా పిలుస్తారు. ఈ వర్షాకాలంలో ప్రారంభమయ్యే సమయం కాబట్టి అప్పుడే దుక్కు దున్నడం మొదలు పెడతారు. అయితే దుక్కు దున్న కాబట్టి కొత్తగా పెళ్ళైన పురుషుడు భార్య పక్కనే ఉంటే ఇతర పనులపై శ్రద్ధ పెట్టలేదు. కాబట్టి వీళ్ళని దూరంగా ఉంచి వాళ్ళకి పని మీద ధ్యాస కలిగించేలా చేయడానికి భార్యను పుట్టింటికి పంపిస్తారు అని దీనికి అర్థం. ఇందుకోసమని కోడలు అత్తమొహం చూడకూడదని సాంప్రదాయం పెట్టడం ద్వారా ఈ విధంగా అయినా కొడుకు కోడల్ని దూరంగా ఆ పుట్టింట్లో ఉంచి వస్తాడని ఈ ఒక సాంప్రదాయాన్ని పెట్టారని మన పూర్వీకులు ఇది ఒక కథనంగా చెప్పుకుంటారు. అయితే ఆషాఢంలో భార్యాభర్తల కలయిక వల్ల గర్భం దాలిస్తే వేసవిలోని ప్రసవం జరిగే అవకాశం ఉంటుంది. అందుకోసమని కూడా ఈ ఆషాఢ మాసం నియమాన్ని పాటించాలి అని చెప్తుంటారు. ఎందుకు ఆషాఢ మాసంలో భార్యాభర్తలు కలిస్తే గర్భం దాలిస్తే గర్భ వేసవి కాలంలో ప్రసవిస్తే ఏమవుతుంది అని చాలామందికి సందేహం వస్తుంది. అయితే మనకి ఇప్పుడున్న ఆధునిక కాలంలో ఉన్న సౌకర్యాలు అంటే ఏసీలు కానీ కూలర్లు కానీ ఇవన్నీ అందుబాటులో పూర్వంలో మన ఎవరికీ లేవు. అందువల్ల అవన్నీ లేవు కాబట్టి ప్రసవం అయినప్పుడు తల్లి బిడ్డ చాలా ఇబ్బంది పడేవారట. సాధారణంగా ప్రసవం జరిగిన మహిళకు ఆరో ఆరోగ్యపరంగా మరింత ఇబ్బంది ఉంటు ఉంటుందని కాబట్టి సాంప్రదాయం నియమం పేరుతోటి ఆషాఢంలోని భార్యాభర్తలను వేరుగా ఉంచేందుకు కోడలు అత్తమొహం చూడకూడదు అనే నియమాన్ని పాటించాలని చెప్తుంటారు. ఆషాఢం అంటేనే అందరూ అశుభం అని అంటుంటారు. ఆషాఢము అశుభ కార్యాలకి అనువైందిగా అంటారు. కానీ వివాహమైన కొత్త పెళ్లి కూతురును పుట్టింటికి పం తీసుకెళ్లేది ఈ మాసమే. తొలి ఏకాదశి వచ్చేది కూడా ఈ ఆషాఢ మాసంలోనే. జగన్నాథ స్వామి యాత్ర జరిగేది కూడా ఈ ఆషాఢ మాసంలోనే. గురు పౌర్ణమి ఆషాఢ మాసంలోనే వస్తుంది. అయితే మనకు గ్రామ దేవతలు ఉన్న దేవతలు కానీ కుల దేవతలు కానీ గ్రామ దేవతల యొక్క పండగలు కానీ ఈ ఆషాఢ మాసంలోనే విశేషంగా చేస్తూ ఉంటారు. అయితే ఆషాఢ మాసం అలాగే ఆషాఢంలో దేవుళ్ళు నిద్రలోకి వెళ్తారట. దీంతో వివాహం చేసుకుంటే వారి ఆశీస్సులు అందవని చెప్తుంటారు. దక్షిణ భారతంలోని ఆషాఢంలోని ఏ పంట చేతికి రాదు. అందుకోసమని కూడా చేతిలో పైసలు ఉండవు కాబట్టి ఈ మాసంలోని వివాహాలు కూడా చెయ్యరు అని కూడా చెప్తుంటారు. అందులోని ఆషాఢ మాసంలోని గాలివానలు ఎక్కువ ఉండడం వల్ల వివాహాలు ఆటంకాలు వస్తాయని కూడా ఎందుకోసం ఆషాఢ మాసంలోని ఏది శుభకార్యాలు వివాహాలు చేయరు అని. ఈ మాసాన్ని శూన్యమాసం, ఆషాఢ మాసంలోని భార్యాభర్తలను కలవకూడదని ఈ భార్యాభర్తలకు ఆషాఢం అనే సాంప్రదాయాన్ని పెట్టారని మన పూర్వీకులు దీన్ని ఎంతో దూరదృష్టితో ఆలోచించి ఈ నియమ సాంప్రదాయాలను మనకి ఏర్పరిచారని చెప్తుంటారు. అయితే మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.